కిందన బంగారు నిధులు ఉన్నాయి, అమ్మవారి తాలూకు నిధులు ఉన్నాయి. ఆ నిధులకి అమ్మవారి రక్షణగా ఉంటున్నారు. చూడండి, ఇక్కడైతే నంది కనబడుతుంది. ఈ నంది ముఖమైతే లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పాలకొండ రూట్ నుంచి మదనాపురం అనే రూట్ ఉంది. మదనాపురం, ఇక్కడ పాలకొండ మదనాపురం నుంచి సరుబుజ్జిలి వెళ్ళే రూట్ అనమాట. మనం ఒక పురాతనమైనటువంటి ఆలయానికి వెళ్ళబోతున్నాం. రోడ్డుకి ఇరువైపులా చెట్లు అన్నీ ఉన్నాయి. బాగుంది, చాలా సూపర్గా ఉంటుంది గ్రీనరీ. మీరు చూడొచ్చు, ఓవైపు అన్ని కొండలు. ఇప్పుడు చూడండి, మనం వెళ్ళాలనుకున్న అమ్మవారి గుడికి ఇగో ఇక్కడి నుంచి మనం వెళ్తున్నాం. Welcome back to Srikakulam Shiva 935. Srikakulam పట్టణానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాత అమ్మవారిగా పిలువబడే శ్రీ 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 దుర్గాదేవి అమ్మవారి జీవిత చరిత్ర, స్థల పురాణము, అమ్మవారి యొక్క మహిమలు తెలియజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పాత అమ్మవారిగా పిలువబడే శ్రీ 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 దుర్గాదేవి అమ్మవారి స్థల పురాణము, చరిత్ర మీ అందరి కోసం. ఒకప్పుడు భారీ అరణ్యం, అలాంటి అరణ్యాన్ని చదును చేసి ఒక అమ్మవారి గురించి ఏర్పాటు చేయబడేటి ఒక కోవిల దగ్గరికి రావడం జరిగింది. ఇందుకే అమ్మవారు ఎప్పుడు వెలిశారు, ఎలా వెలిశారు, అమ్మవారి పేరు, జీవిత చరిత్ర, ఈ కాలమానం ప్రకారంగా అమ్మవారు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు అనేటువంటి విశేషాలు ఇక్కడ ఉన్నటువంటి వారితో తెలియజేసుకుందాం. సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఖండాప గోవిందరావు అండి. ఈ అమ్మవారి పేరు కోటదుర్గ తల్లి. ఈ అమ్మవారు సుమారు కొన్ని వందల సంవత్సరాల క్రితం వెలిసి ఇక్కడ ఉండడం జరిగింది. ఇది మాకు కూడా తెలియదు ఈ అమ్మవారు ఎప్పుడు వెలసారన్నది. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆనాటి రాజుల పరిపాలనలో పాలకొండ కోట దుర్గమ్మ తల్లి ఈ దుర్గమ్మ తల్లికి అనుసంధానం ఉంది. పూర్వం రాజులు వేటకు వచ్చేటప్పుడు ఇక్కడ విశ్రాంతి తీసుకునే సమయంలో ఆ రాజులు ఆ కోటదుర్గమ్మ తల్లిని కొలుచుకుంటూ ఇక్కడికి వస్తే నేనే ప్రతిరూపంతో ఇక్కడ ఉన్నాను అని ఆనాటి రాజులకి ఆ అమ్మవారు కలలో చెప్పడం వలన ఇక్కడ అమ్మవారిని అప్పటి రాజులు స్థాపించారనేది ఒక ప్రతీతి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ రాజుల కాలం చెల్లిపోయినప్పటికి కూడాను అది కొనసాగుతూనే కొద్ది కొద్ది మంది ఇక్కడ ఉన్నటువంటి ఆ అమ్మవారిని, ఆ మూల స్వరూపంలో ఆ అమ్మవారిని కొలుచుకుంటూ ఇప్పుడు దాకా వస్తున్నారు. అది దినదిన ప్రవర్ధమానమే ఈ అమ్మవారిని కొలవడానికి ఈ చుట్టుపక్కల ప్రజలంతా కూడా విచ్చేసి చాలా ఆసక్తితో అమ్మవారిని కొలుస్తున్నారు. అమ్మవారిని కొలవడానికి కూడా ఒక విశేషం ఉందండి. ఎందుకంటే ఈ అమ్మని తలిచిన వెంటనే ఆ కోరికలు నెరవేరుతాయనే ఒక సంకల్పము ఈ పరిసర ప్రాంత ప్రజల్లో ఉంది. అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏదైనా కోరికలు ఆవిడని కోరామంటే అది నెరవేరుతాయి. ఆ నెరవేరని బట్టి ప్రతి ఒక్కరు మొక్కుబడులు చెల్లించుకొని సంబరాలు చేసుకుంటూ వారి యొక్క విధి విధానాలు కొనసాగించుకుంటున్నారు. ఏదైనా ఆపద వచ్చినా, ఏదైనా అవసరం వచ్చినా, ఏదైనా ఆటంకాలు వచ్చినా ఎక్కడి నుంచో వచ్చి ఈ అమ్మవారిని తలిస్తే ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతున్నాయి. కాబట్టి ఈ అమ్మవారు అంటే ఒక నిదర్శనం.
మా ఛానల్ నుంచి మీకు మరొక ప్రశ్న అండి. ఈ అమ్మవారి ఆ స్థాన ఆలయంలోనే ఆలయం కట్టచ్చు, కానీ ఎందుకు కట్టట్లేదంటే మాకు వినిపిస్తుండే వాదన ఏంటంటే కిందన బంగారు నిధులు ఉన్నాయి, అమ్మవారి తాలూకు నిధులున్నాయి, ఆ నిధులకి అమ్మవారి రక్షణగా ఉంటున్నారు, అందుకే ఇక్కడ గోడలు కానీ కోవిలు కానీ ఆలయం పునాదులు తీయబడనివ్వట్లేదు అని ఒక ప్రచారం కొనసాగుతుంది. దీనిపైన మీ సమాధానం?
సరే, అక్కడ అమ్మవారి కిందని నిధులున్నాయో లేవో అన్నది ప్రాచుర్యంలో ఉంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ నిధులున్నాయనే కదపడం కాదండి. మూల విరాట కాబట్టి ఈ మూల విరాటని ఎలాగుస్తూ వచ్చిన వాళ్ళు వేటలు, అమ్మవారిని దర్శనము, అమ్మవారితో ముర్రాట్లు ఇక్కడ వేసి అక్కడి నుంచి ఆ నవదుర్గ ఆలయంకి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం కోసమనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి. అంతే తప్పించగానే అక్కడ ఏ నిధులు ఉన్నాయి ఏమిటన్నది అది భగవంతుడి గిరుక.
మూల విరాట అమ్మవారిని ఇక్కడే ఉంచుతూ వేరొక కోవిల్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అందులోకి నవదుర్గ ఆలయంగా అందులోకి మరో దుర్గాదేవిని ప్రతిష్ఠించి ఈ మూల విరాట్ని అమ్మవారిని ఎక్కడే వస్తూ మొక్కుబడులు కానీ పూజలు కానీ ప్రతిదీ కూడా అమ్మవారికి మొదటి స్థానం ఎక్కడి నుంచే ప్రారంభమై మిగతా కార్యక్రమాలు ప్రారంభమవుతాయని చెప్తున్నారు. వందల సంవత్సరాలుగా లభ్యమైనటువంటి ఈ అమ్మవారి మూల విరాట్ విగ్రహాలు మీరు చూడొచ్చు. చూడండి, ఎంత అద్భుతమైనటువంటి ఆకారాలు శివలింగంతో పాటుగా ఇక్కడ లభ్యమయ్యావి. ఇంతటి వందల ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి విగ్రహాలు లభ్యమవడం, అమ్మవారు కోరిన వెంటనే కోరికలు తీర్చే అమ్మవారిగా ఇక్కడ పిలువబడుతున్నటువంటి కోట దుర్గమ్మ అమ్మవారిగా పిలువబడుతున్న దుర్గాదేవి మూల విరాట్ని మీరు చూడొచ్చు. చూడండి, ఎంతో అద్భుతమైనటువంటి అమ్మవారిని దర్శించుకోవడం మనందరి పూర్వజన్మ సుకృతం. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి, వరాలు ఇచ్చే వరాల తల్లి మన కోటదుర్గమ్మ అమ్మవారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఆలయం పునర్నిర్మాణం చేయడానికి కూడా అమ్మవారు అంగీకరించట్లేదు. ఎందుకంటే ఈ కింద అందరూ చెప్పేది ఏంటంటే అమ్మవారి ఆలయానికి కింద గుప్త నిధులు ఉన్నాయి, ఆ గుప్త నిధులకి అమ్మవారే కాపలాగా ఉంటున్నారు, అందుకే ఈ చిన్న గుడినే ఇక్కడ ఉంచడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి ఆలయం పునరుద్ధరణ జరగడానికి అవకాశం లేనందువలన, భక్తులు తాకిడి ఎక్కువ అవడం వలన ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు పెద్దలు మరో ఆలయాన్ని నిర్మిస్తున్నారు. మరి ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈ ఆలయాన్ని 5 సంవత్సరాల నుంచి నిర్మిస్తూనే ఉన్నారు. ఎంతోమంది దాతలు వాళ్ళకి స్వచ్ఛందంగా ఇక్కడికి విచ్చేసి విరాళాలు ఇచ్చి ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఆలయాన్ని చూడొచ్చు. త్వరలో మరొక సంవత్సరం కావచ్చు, మరి 2 సంవత్సరాలు కావచ్చు, ఈ ఆలయంలో నవదుర్గని ప్రతిష్ఠించి నవదుర్గ ఆలయంగా ఈ ఆలయానికి పేరు పెట్టి ఈ ఆలయంలో పూజలు అందజేస్తారు అమ్మవారికి. కానీ అక్కడ ఉన్నటువంటి అమ్మవారి మూల విరాటగా చెందుతూ మొత్తానికి ఆ అమ్మవారికి ముందు దర్శించుకొని తర్వాత ఈ ఆలయానికి భక్తులు చేరుకుంటారు. కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధిగాంచినటువంటి మన కోటదుర్గమ్మ అమ్మవారి జీవిత చరిత్ర, స్థల పురాణం మీ అందరికీ తెలియజేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SRIKAKULAM siva 935.